చంద్రబాబు నాయుడిని చేయరు, నారా లోకేష్ని చేయరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేయరు. ఎందుకని పవన్ కళ్యాణ్ మీద అప్పుడు?
చెప్పాను కదా కారణం. చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి ఎప్పుడు కూడా అన్అపాలజెటిక్ సనాతని హిందూ అనరు, కానీ ఆయన హిందువే. నారా లోకేష్ హిందువే. యజ్ఞాలు చేశారు వాళ్ళు, యాగాలు చేశారు, సారీ యాగాలు చేశారు. నారా దేవాంశిని వీళ్ళందరినీ పెట్టుకుని యాగాలు చేశారు. ఏ బాలయ్యబాబు హిందూ కదా? అంతకంటే హిందువులా వీళ్ళు? బాలయ్యబాబు పొద్దున్న లేస్తే శ్లోకాలు చెప్తాడుగా, అంతకంటే పెద్ద ఎప్పుడైనా అనలేదా బయటకు వచ్చి అతను? ఎందుకంటే వాళ్ళకి తెలుసు మతానికి రాజకీయానికి సంబంధం లేదని. జగన్మోహన్ రెడ్డి అనలేదు ఎప్పుడొచ్చి నేను క్రిస్టియన్ని అని, క్రిస్టియన్లు ప్రమాదంలో పడిపోతున్నారని అనలేదే. ఎందుకనలా? వాళ్ళు అనలేదు కాబట్టే వాళ్ళ మీద అంతే తక్కువగా చేస్తున్నాం. ఇతను అంటున్నాడు కాబట్టే we feel Pawan Kalyan is a threat to the state of Andhra Pradesh. Mark my words. ఈ రోజున్న పరిస్థితులు 10 సంవత్సరాల క్రితం ఎట్లా లేవో ఈ రోజున్న పరిస్థితులు నెక్స్ట్ కమింగ్ 2029 ఎలక్షన్స్కి ఉండవు. చాలా చాలా అండర్ కరెంట్ హీట్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. కేవలం మత రాజకీయాలు, తెలంగాణ కంటే దారుణమైన మత రాజకీయాలు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆధారంగా భారతీయ జనతా పార్టీ చేద్దాం అనుకుంటుంది. ఖచ్చితంగా అలాంటి ఆశల్ని ఎప్పుడు కూడా దక్షిణ భారతదేశం తిప్పి కొడతానే ఉంది, ఎడంకాలితో మత రాజకీయాన్ని కొడతానే ఉంది, తంతానే ఉంది, తన్ని తరుముతానే ఉంది. అలాంటి ఒక ఉద్యమంలోనే మేము కూడా భాగస్వాములు అవుతాం. పవన్ కళ్యాణ్ లాంటి మతోన్మాద రాజకీయాలు చేయాలనుకుంటున్న వ్యక్తుల్ని, శక్తుల్ని అడ్డుకుంటాం. ఈరోజు మేము ఉండొచ్చు.
ఒకవేళ నిజంగా పవన్ కళ్యాణ్ మీరు చెప్తున్నట్లు బీజేపీ చేతిలో కీలుబొమ్మ అయ్యి ఉండుంటే, ఒకవేళ నిజంగా పవన్ కళ్యాణ్ మతోన్మాద రాజకీయాలు చేస్తూ అరాచకం సృష్టించేందుకు రెడీ అవుతూ ఉండి ఉండుంటే 100% స్ట్రైక్ రైట్ 21 సీట్స్లో, అసెంబ్లీ సీట్స్లో ప్రజలు పిచ్చివాళ్ళ? ప్రజలు గుర్తించలేదా?
I'm an unapologetic Sanatani Hindu అనేది పవన్ కళ్యాణ్ ఎప్పుడు?
తిరుమల లడ్డు ఇష్యూ బాగా రైజ్ అవుతున్నటువంటి టైంలో అంతే.
గత ఆగస్ట్ సెప్టెంబర్లో కదా ఎలక్షన్స్ ముందు అనలేదే. నువ్వు అడిగింది ఏంటి? 100% స్ట్రైక్ రేట్ నీకు ఎందుకు ఇచ్చారు? నువ్వు సావులోరులాగా గుళ్ళు చుట్టూరు తిరగటానికి ఇచ్చారా? నీకు 100% స్ట్రైక్ రేట్ ప్రజలు ఎందుకు ఇచ్చారు? తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న తెలుగుదేశం పార్టీ ఓటర్లందరూ నీకు ఎందుకు స్ట్రైక్ రేట్ ఇచ్చారు? నువ్వు ఒక ధర్మాన్ని ఒక మతాన్ని మీదేసుకుని తప్పులేదు, నువ్వు ఒక ధర్మాన్ని మీదేసుకుంటే తప్పులేదు పవన్ కళ్యాణ్, తప్పులేదు. కానీ నువ్వేం చేయాలి? నువ్వు తీసుకోవాల్సింది ఉప ముఖ్యమంత్రి కాదు. ఒకటి అన్నారు ఆయన, సనాతన పరిరక్షణ బోర్డు అని చెప్పాను. ఆ బోర్డు ఫామ్ చేయించు, భారతీయ జనతా పార్టీతో మాట్లాడి, సెంట్రల్ గవర్నమెంట్ మీ సోదరులేగా ఉంది, మీ తొత్తులేగా, మాట్లాడు, బోర్డు పెట్టించు, ఆ బోర్డుకు నువ్వు చైర్మన్గా ఉండు, అన్ని గుళ్ళు తిరుగుతూ ఉండు, తప్పులేదు. నీ మతం కోసం నువ్వు పాటుపడు, తప్పులేదు. కానీ నువ్వు రాజకీయాలలోకి మతాన్ని తీసుకొస్తున్నావు, అది తప్పు, అదే తప్పు. 100% స్ట్రైక్ రేట్ ఇచ్చింది ప్రజలు గుళ్ళ చుట్టూ తిరుగుతారని కాదు. ఏ పవన్ కళ్యాణ్ కోట్లు వేసిన వాళ్ళు.